Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మనం కర్నూలు సిటీ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో ఆన్ బోర్డ్ వచ్చేసి train number one seven zero three nine Secunderabad Vasco da Gama bi weekly express ట్రైన్లో ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాము. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ జీ నైన్ లోకోమోటివ్ అయితే కర్నూలు సిటీ ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే ఎంటర్ అవుతుంది. సో ప్లాట్ఫామ్ నెంబర్ టూలో వచ్చేసి మనకి తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఉందన్నమాట. ఇంకా కర్నూలు సిటీ రైల్వే స్టేషన్లో డెవలప్మెంట్ వర్క్స్ మనం చూస్తే మెయిన్ టెర్మినల్ వర్క్స్ అయితే ఆల్రెడీ మీకు అప్డేట్ ఇచ్చే ఉంటాను. ఇంకా తర్వాత మనకి ఇక్కడ మరొక ఎఫ్ఓబి వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే కర్నూలు సిటీ వెస్ట్ సైడ్ ఎంట్రన్స్కి సంబంధించిన వర్క్స్, అంటే కౌంటరు, మెయిన్ టెర్మినల్ కాదు, వెస్ట్ సైడ్ కౌంటర్కి సంబంధించి వర్క్స్ కూడా మీరు ఈ వీడియోలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు.
పదకొండు వరకు పెడతారు. పదకొండు దాటి దాటి పెడతారు.
అలాగే ప్రజెంట్ మనం దూపాడు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో దూపాడు స్టేషన్లో నిర్మిస్తున్న గూడ్స్ షెడ్ అప్డేట్ అయితే మీరు ఒకసారి చూస్తే కనుక, సో మనకి గూడ్స్ షెడ్ యొక్క ఫ్లోరింగ్ వర్క్స్ అనేవి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా థర్టీ పర్సెంట్ అనేది పెండింగ్లో ఉంది. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.